Mass TV news కి స్వాగతం. పెనుగొండ నియోజకవర్గం వ్యాప్తంగా చిరు వ్యాపారాలకు తోపుడు బండ్లు రాష్ట్ర బీసీ సంక్షేమ చేనేత జౌళి శాఖ మంత్రి సవితమ్మ అక్కగారి ఆధ్వర్యంలో పంపిణీ చేస్తూ అందుకుంటున్నారు. అందుకుగాను గోరంట్ల పట్టణానికి చెందిన పండ్ల వ్యాపారం చేస్తూ జీవనం సాగిస్తున్న రెండో వార్డుకు చెందిన కృష్ణవేణి మరియు రమణప్ప ఇద్దరికి గాంధీ సర్కిల్లో పండ్ల వ్యాపారం చేసుకుంటున్న ఇద్దరిని మాట్లాడించి మంత్రి రోడ్డు సైడ్ల పండ్ల వ్యాపారం చేసుకుంటున్న కృష్ణవేణి, రమణప్పని మాట్లాడిస్తూ వాళ్ళ సమస్యను అడిగి తెలుసుకుని వెంటనే తోపుడు బండ్లు అందజేశారు. దీంతో పెనుగొండ అన్నపూర్ణేశ్వరి దేవి నిరుపేదలకు కొండంత ధైర్యంగా నేనున్నానంటూ భరోసా కల్పించే మంత్రి సవితమ్మ అక్కగారికి ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. ఇందుకు సహకరించిన గోరంట్ల పట్టణం తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎరుకల కులస్తులు నాయకులు సవితమ్మ అక్కగారికి కృష్ణవేణి, రవణప్ప ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసి S T S C vigilance mountain committee member Devarakonda Umashankar ఆధ్వర్యంలో తోపుడు బండి వ్యాపారం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎరుకల సంఘం నాయకులు జిల్లా అధ్యక్షులు పివి చలపతి, జిల్లా ఉపాధ్యక్షులు గుజ్జుల గంగాధర్, టౌన్ కన్వీనర్ సాకె నరసింహలు, వనప్ప, కుల్లాయప్ప, శంకర నాగరాజు, వేణు నాగరాజు తదితరులు పాల్గొన్నారు.